ఏ విధంగా ఏదో ఒకటి చేసి ఎలాగ బెదిరించో, భయపెట్టో, మానసికంగానో లేకపోతే ప్రపంచ దేశాలతోటో ఏదో ఒక విధంగా హమాస్ ఇజ్రాయెల్ని లొంగ తీసుకోవడానికి లేదంటే కాల్పుల విరమణ చేయడానికి అనేక ప్రయత్నాలు చేస్తుంది. అందులో భాగంగా తన దగ్గర ఉన్నటువంటి ఇజ్రాయేలీ బందీలనైతే ఉపయోగించుకుంటుంది. నా సమాధిని నేనే తవ్వుకుంటున్నాను, నా కుటుంబ సభ్యుల్ని కలవడానికి నాకు అవకాశం లేకుండా పోతుంది, ఇక బక్క చిక్కిపోయాను నేను, కాబట్టి ఇక నా సమాధినైనా నేను తవ్వుకోవాలంటూ ఎవ్యటార్ డేవిడ్ అనే ఒక ఇజ్రాయేలీ బందీ అయితే తన యొక్క ఆవేదనని ఒక వీడియోలో చెప్పాడు. అది హమాస్ వీడియో తీసి బయటికి విడుదల చేసింది. బయటికి విడుదల చేసి కాల్పులు విరమణ చేస్తేనే ఈ యొక్క బందీలను అయితే విడిచిపెడతాం, ఇంకా మరొక గత్యంతరం లేదు ఇజ్రాయేల్ కంటూ ఒక విషయం అయితే చెప్పింది. అంటే ఇదంతా ఒక పక్కా ప్రణాళికతో. నిజానికి అంత బక్క చిక్కిపోయే మనిషి, అంటే ఆహారం కూడా దొరకనటువంటి వ్యక్తి అంత పెద్ద సొరంగం ఎలా తవ్వగలుగుతాడు? కానీ తవ్వలేడు. కానీ ఆ విధంగా వీడియో తీస్తే ఆ బక్క చిక్కిపోయినటువంటి వ్యక్తిని చూసైనా సరే ఇజ్రాయేల్ యొక్క మనసు కరుగుతోంది, లేదనుకుంటే ప్రపంచ దేశాలు ఇజ్రాయేల్ మీద ఒత్తిడి తీసుకొస్తాయి, తద్వారా అయినా సరే కాల్పుల విరమణ చేస్తుంది. గాజా నుంచి ఇజ్రాయేల్ ప్రజలు వెళ్ళిపోతే గాజాలో ఉన్నటువంటి ప్రజలకి మానవతా సహాయం అందుతుంది రెడ్ క్రాస్ ద్వారా. తద్వారా హమాస్ ప్రజలందరూ కూడా, అంటే పాలస్తీనా ప్రజలందరూ కూడా సేఫ్గా ఉండొచ్చు, సంతోషంగా ఉండొచ్చు. లేదంటే కనుక ఇక ఇజ్రాయేల్ ఆపడం కష్టం. కాబట్టి ఈ బందీలతో ఈ విధంగా వీడియోలు చేస్తూ హమాస్ అయితే చేస్తున్నటువంటి ప్లాన్లకి ఇజ్రాయేల్ అంటే ఒక విధంగా స్పందిస్తున్నట్టే ఉంది, కానీ ఆ హమాస్ అనుకున్న విధంగా స్పందించడం లేదు. హమాస్ ఏదైతే కాల్పుల విరమణ చేస్తుంది అనుకుందో అదైతే విరమించడం లేదు. రెడ్ క్రాస్కి కూడా మా వాళ్ళకు కూడా సహాయం చేయండి అని రెడ్ క్రాస్కి కొంచెం విజ్ఞప్తి చేయడం తప్ప అంతకు మించి ముందుకెళ్ళడం లేదు. ఎందుకంటే ఈ రోజు కనుక కాల్పుల విరమణ చేస్తే మళ్ళీ గాజాలో ఈ హమాస్ ఉగ్రవాదులు చుట్టుముట్టేసి మళ్ళీ ఇజ్రాయెల్ పైకి ఒక సంవత్సరము, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాల తర్వాత మళ్ళీ దాడులు చేస్తారు. ఇలా ఇప్పటి నుంచి కాదు, గత 1500 సంవత్సరాలుగా ఇక్కడ దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఇజ్రాయెల్కి 1948లో స్వతంత్రం వచ్చాక ఈ దాడులు ఎక్కువైపోయాయి. ఇజ్రాయెల్ ఒక సొంత దేశంగా అది ప్రపంచానికి తెలియడానికి దాదాపు 30-40 సంవత్సరాలు పట్టింది. 1990 తర్వాత నుంచి, అంటే గత 30-35 సంవత్సరాలుగానే ఇజ్రాయెల్ ఉంది అన్న విషయం ప్రపంచానికి తెలిసింది, తన యొక్క ఉనికి తెలిసింది, తన యొక్క బలం తెలిసింది. అయినా సరే ఇప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి ఈ పాలస్తీనా ప్రజలతో, హమాస్తో ఎప్పుడు యుద్ధం చేయాల్సి వస్తూనే ఉంది. యుద్ధం ఆపితే ఇజ్రాయెల్ అనేది ఉండదు, వాళ్ళకి తెలుసు, హమాస్కి తెలుసు. యుద్ధం కనుక ఇజ్రాయెల్ ఆపితే ఎప్పటికైనా వాళ్ళు ఏదో ఒకటి చేసి లేపేస్తారు. ఎందుకంటే ఆ 22,000 చదరపు కిలోమీటర్ల భూభాగం మాదే అని ఇటు హమాసు, ఇటు మొత్తం ఈజిప్ట్ కూడా దాని గురించి పోటీ పడుతుందంటే అర్థం చేసుకోండి. ఇలాంటి పరిస్థితుల్లో ఇజ్రాయెల్ తన ఉనికిని, తన దేశాన్ని కాపాడుకోవడానికి చేస్తున్నటువంటి ఈ ప్రయత్నంలో బందీలుగా ఉన్నటువంటి 200 మందిలో లేదా 100 మంది కోసము తన దేశాన్ని అయితే వదులుకోలేదు కదా.